హలో అండి, welcome back to my channel. So గురుకులంలో కొన్ని సొసైటీస్లో, కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో న్యూ రిక్రూటీస్కి కూడా ప్రిన్సిపల్ ఎఫ్ఎస్సి ఇవ్వడం జరిగింది. ఎఫ్ఎస్సి ప్రిన్సిపల్ అంటే ఫుల్ అడిషనల్ ఛార్జ్. సో వాళ్ళు వాళ్ళ జేఎల్ వర్క్తో పాటు ప్రిన్సిపల్ డ్యూటీస్ని కూడా చేయాల్సి ఉంటుంది. అంటే కొన్ని దగ్గర జేఎల్స్ అంటే సీనియర్ జేఎల్స్ కానీ సీనియర్ పీజీటీస్ కానీ లేకపోవడం వల్ల ఇలా అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ వీడియోలో అయితే ప్రిన్సిపల్ జాబ్ చార్ట్ ఏంటి, ప్రిన్సిపల్కి అసలు వెకేషన్ అనేది అప్లికేబుల్ అవుతుందా, అందరితో పాటు లీవ్స్ అవైల్ చేసుకోవచ్చా లేదా అనేది ఫుల్ జాబ్ చార్ట్ అయితే వీడియోలో చూద్దాము. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. సో కొంతమంది ఆల్రెడీ ప్రిన్సిపల్గా కానీ లేదా ఒక టీచర్గా కానీ వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కొంతవరకు ఈజీ అవుతుంది. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళకి మాత్రం కష్టమేం లేదు, కానీ కొంచెం కొంచెం నేర్చుకొని చేస్తే ఈజీ అవుతుందండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రిన్సిపల్కి కొన్ని academics, non academics and financial powers ఉంటవి. So ఏం ఛార్జెస్ ఉంటవి అనేది తెలుసుకుందాము. ఫస్ట్ అండి, principal is head of the institution. అంటే ఇన్స్టిట్యూషన్ మొత్తము తన సూపర్విజన్లో ఉండాలి. అక్కడ ఆల్ స్టాఫ్ అంటే టీచింగ్ కానివ్వండి, నాన్ టీచింగ్ కానివ్వండి, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కానివ్వండి, కిచెన్ స్టాఫ్ కానివ్వండి, శానిటేషన్ స్టాఫ్ కానివ్వండి, అందరి సర్వీసెస్ని తీసుకొని ఇన్స్టిట్యూషన్ని స్మూత్ఫుల్గా రన్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ అయితే ప్రిన్సిపల్కి ఉంటుంది. సో ప్రిన్సిపల్కి క్లాసెస్ ఉంటాయా ఉండవా అంటే అది డిపెండ్స్ అండి. ఒక్కొక్క సొసైటీకి ఒక్కొక్క సర్వీస్ రూల్స్ ఉన్నవి కాబట్టి క్లాసెస్ కూడా తీసుకోవాలి అని కొన్ని సొసైటీస్ చెప్తున్నవి. ఒకవేళ మీరు ఎఫ్ఎస్సి ప్రిన్సిపల్ తీసుకొని మీకు క్లాసెస్ లేకున్నా మీరు పార్ట్ టైం ఫ్యాకల్టీని పెట్టి రన్ చేయించుకున్నా ఆ సబ్జెక్ట్ రిజల్ట్ ఫైనల్గా అయితే మీ అకౌంట్లోనే పడుతుందండి. మంచిగా వచ్చినా చెడుగా వచ్చినా అది మీ అకౌంట్లోనే పడుతుంది ఒకవేళ మీరు పార్ట్ టైంని తీసుకుంటే. లేదు అంటే మాత్రం మీరే క్లాసెస్ చెప్పుకుంటూ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి క్లాస్ రూమ్ అబ్జర్వేషన్ చేయాలి. ప్రతిరోజు క్లాస్ రూమ్స్ వెళ్ళి కూర్చోవాలి ఏదో ఒక క్లాస్లో, daily on rotation basis. Next వచ్చేసి క్లాసెస్ సూపర్విజన్ అంటే అబ్జర్వ్ ఒక రౌండ్స్ వేసుకోవాలి. నెక్స్ట్ కిచెన్ కిచెన్ వైపు కిచెన్ అండ్ ఫుడ్ ఎలా ప్రిపేర్ అవుతుందో చెక్ చేసుకోవాలి. హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా స్టూడెంట్స్కి, హెల్త్ క్లినిక్ ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి. Night study hours vice principal monitor చేసినా మీరు చెయ్యాలి. నెక్స్ట్ ఆఫీస్ వర్క్ అంటే ఇదంతా మళ్ళీ క్లియర్గా చెప్తాను. ఫస్ట్ అయితే మనం మాట్లాడుకుందాము అకాడమిక్స్ గురించి. సో అకాడమిక్స్ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, ప్రిన్సిపల్ అనేది హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేయాలి.
ఓకే, ఎందుకంటే హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేస్తే మనకు ఇన్స్టిట్యూషన్లో ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మార్నింగ్ స్టడీ అవర్ దగ్గర నుంచి నైట్ పిల్లలు పడుకునేంత వరకు మొత్తం మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాల్సిందే. So morning study hour, next P D, P E T activities, next classes and everything. So ఇక్కడ ప్రైస్ వైస్ ప్రిన్సిపల్ అనేది bridge between principal and staff అండి. వైస్ ప్రిన్సిపల్ని కోఆపరేటివ్గా చేసుకొని, అంటే టైం టేబుల్ వైస్ ప్రిన్సిపలే ప్రిపేర్ చేస్తారు, ఎగ్జామినేషన్ హెడ్ తనే, club activities incharge vice principal లేదా ఏటీపీ అంటారు కొన్ని సొసైటీస్లో, నెక్స్ట్ నైట్ స్టడీ అవర్స్ అన్నీ vice principal, institution plan, year plan అన్నీ వైస్ ప్రిన్సిపల్ చేసుకుంటారు. అవన్నీ స్క్రూటినీ చేసుకోవాలి, అవన్నీ క్రాస్ చెక్ చేసుకోవాలి, అవన్నీ యాజ్ పర్ షెడ్యూల్ జరుగుతున్నావా లేవా అనేది చెక్ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ వైస్ సారీ ప్రిన్సిపల్ది. సో ప్రిన్సిపల్ why principal అనేవారు వైస్ ప్రిన్సిపల్ త్రూ స్టాఫ్లో ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. సెకండ్, ఫుడ్ ఫుడ్ విషయంలో అంటే ఫుడ్ విషయంలో deputy warden, mess manager, caretaker వాళ్ళు మొత్తం చూసుకుంటారు. కుకింగ్ సెక్షన్ ఎంప్లాయీస్తో కానివ్వండి, రికార్డ్స్ మెయింటెనెన్స్ అన్నీ వాళ్ళు చూసుకున్నప్పటికీ అవి ప్రాపర్ వేలో వెళ్తున్నాయా లేవా ప్రిన్సిపల్ చెక్ చేసుకోవాలి. అంటే మీ అప్పుడప్పుడు చెక్ సడన్ ఇన్స్పెక్షన్ లాగా కండక్ట్ చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు మనము రికార్డ్స్ రాస్తున్నాము, ఆ రికార్డ్స్ ఎంట్రీ, నెక్స్ట్ మనకు ఫిజికల్గా ఉన్న స్టాక్, ఆన్లైన్ స్టాక్, ఈ త్రీ టాలీ అవుతున్నవా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే రేపు ఏమైనా ఇన్స్పెక్షన్ అయితే డెప్యూటీ వార్డెన్ని కానీ మెస్ మేనేజర్ని కానీ పిలిచి అడగారు, ఫస్ట్ క్వశ్చనింగ్ అనేది ప్రిన్సిపల్నే ఇస్తారు. సో ప్రిన్సిపల్ ఆన్సర్ ఇవ్వాలి అంటే ప్రిన్సిపల్కి ఇవన్నిటి మీద క్లారిటీ అయితే ఉండాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి health issues. Student health is the primary thing కాబట్టి హెల్త్ ఇష్యూస్ రిపోర్ట్ డైలీ మీరు త్రూ స్టాఫ్ నర్స్ తెప్పించుకోవాలి. సిక్, సివియర్ సిక్నెస్ ఉన్న వాళ్ళకి ఏం యాక్షన్ తీసుకుంటున్నాం అనేది దాని మీద ఫోకస్ చేయాలి. నర్సుని నైట్స్కి గైడ్లైన్స్ ఇవ్వాలి. హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన స్టూడెంట్స్ ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. మరీ సివియర్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే మాత్రం హెడ్ ఆఫీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. నెక్స్ట్ ఫిజికల్ యాక్టివిటీస్ కూడా సేమ్ అండి. Physical activities as per process జరుగుతున్నాయా లేవా అనేది చెక్ చేసుకోవాలి. మెరిటోరియస్ స్టూడెంట్స్ని హయ్యర్కి పంపిస్తున్నామా ఏమన్నా స్టేట్ లెవెల్కి, నేషనల్ లెవెల్కి, అదంతా చెక్ చేసుకోవాలి. పీడీతో కూడా కోఆర్డినేట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టాఫ్ మీటింగ్స్ కండక్ట్ చేయాలి. వైస్ ప్రిన్సిపల్ని కూడా సూపర్వైజ్ చేయాలి, ఫ్యాకల్టీని సూపర్వైజ్ చేసుకోవాలి. ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నవి ప్రాపర్ ప్రాసెస్లో జరుగుతున్నాయా లేవా అనేది చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లబ్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా, అవి ఎలా జరుగుతున్నవి అనేది కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇవండి ఎకడమిక్స్ పరంగా. సో ఇప్పుడు నాన్ ఎకడమిక్స్ గురించి మాట్లాడదాం. సో నాన్ ఎకడమిక్స్ కానివ్వండి, ఫైనాన్షియల్ ఇష్యూస్లో కానీ ప్రిన్సిపల్కి చెక్ పవర్ అనేది ఉంటుందండి. సో ప్రిన్సిపల్తో పాటు వైస్ ప్రిన్సిపల్కి కూడా చెక్ పవర్ ఉంటుంది. అంటే ఏ చెక్ ఇష్యూ చేయాలన్నా principal and vice principal signature రెండు ఉండాలి. సో మనం ఖర్చు చేసే ప్రతి పెన్ని గవర్నమెంట్ది కాబట్టి అది ఒకసారి చెక్ చేసుకొని అది in front of office staff, junior assistant, A O ఉంటే ఏఓ, సో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. This amount దీనికి ఇంత అమౌంట్ దీనికి స్పెండ్ చేస్తున్నాము. సో ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి సీనియర్ ఫ్యాకల్టీ ఉండి ఉండొచ్చు, మీకంటే తక్కువ క్యాడర్లో టీజీటీలో కానీ పీజీటీలో కానీ వాళ్ళ సలహా ఒకసారి తీసుకోండి, ఓకేనా. పర్చేస్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. ఈ కమిటీస్ అన్ని ప్రకారం వేసుకొని మొత్తము అఫీషియల్గా వెళ్ళండి. ఎక్కడ కూడా don't take anything personal. అఫీషియల్గా ఆఫీస్ స్టాఫ్ని ఇన్వాల్వ్ చేయండి, సీనియర్ ఫ్యాకల్టీని ఇన్వాల్వ్ చేయండి, వైస్ ప్రిన్సిపల్ని ఇన్వాల్వ్ చేయండి, కమిటీస్ వేయండి. డెప్యూటీ వార్డెన్, ఇప్పుడు ఫుడ్కి సంబంధించిన కమిటీ అయితే డెప్యూటీ వార్డెన్ని ఇన్వాల్వ్ చేయండి. నెక్స్ట్ అకాడమిక్స్కి సంబంధించిన కమిటీస్ ఏమైనా వేసుకున్నారనుకుంటే ఒక సీనియర్ ఫ్యాకల్టీని, ఒక వైస్, ప్రతి కమిటీలో వైస్ ప్రిన్సిపల్ని అయితే ఇన్వాల్వ్ చేయండి అండి. సో ఎందుకంటే that is a rule, vice principal is your assistant, A T P. Next వచ్చేసి సో చెక్ రాసేటప్పుడు జాగ్రత్త అండి. And cheque registers, cheque cheque book, next cheque book front page fill చేయాలి. నెక్స్ట్ లెడ్జర్స్, ఏమంటారు క్యాష్ ఎంట్రీ, ఇవన్నీ ప్రాపర్గా జరుగుతున్నాయా లేదా మీరు ప్రతిదీ ఇన్ టైంలో చెక్ చేసుకోవాలండి. మనకు గురుకులంలో ఎప్పుడు ఇన్స్పెక్షన్స్ జరుగుతాయో తెలియదు కాబట్టి నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ అవన్నీ ప్రాపర్ విత్ ఇన్ టైంలో ఎంట్రీ చేస్తున్నారా లేదా ఇది చెక్ చేసుకోవడం చాలా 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 ఇంపార్టెంట్. క్యాష్ ఇన్ హ్యాండ్ తెప్పించుకునేటప్పుడు అది ఎందుకు ఖర్చు చేసినారు రాసుకోండి. Everything should be transparent. మనకు ఏ ఇష్యూ రాకుండా ఉండాలంటే ప్రతిదీ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి, ఓకేనా అండి. సో ఇవండి. ఎందుకంటే ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి, ఏ ఇష్యూ జరిగినా కాలేజ్లో ఎక్కడ ఏ ఇష్యూ జరిగినా ఫస్ట్ క్వశ్చన్ జరిగేది ప్రిన్సిపల్ మీద. అంటే ప్రిన్సిపల్కి ఇన్స్టిట్యూషన్ యొక్క ఏ కార్నర్లో ఏం జరుగుతుంది అనేది క్లారిటీ ఉండాలి. ఇదంతా ఉండాలంటే మనం అటెంటివ్గా ఉండాలి, మనం హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేయాలి. ఉన్న టైం మొత్తము అక్కడ స్పెండ్ చేసి ఎక్కడ ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకుంటే మనం రేపు ఏదైనా జరిగినా ఆన్సరబుల్గా ఉండగలుగుతాం. ఇవి కాక అండి చాలామందికి ఉన్న డౌట్, మరి ప్రిన్సిపల్స్కి వెకేషన్ ఉంటాయా, హాలిడేస్ ఉంటాయా, అందరి ప్రకారమే లీవ్స్ ఉంటాయా అంటే when you are taking F A C principal మీరు నాన్ వెకేషనల్ కేటగిరీలోకి వచ్చేసినట్టు. నాన్ వెకేషన్ కేటగిరీ అంటే మీకు వెకేషన్స్ ఉండవు, సమ్మర్ వెకేషన్ కానివ్వండి, దసరా వెకేషన్ కానివ్వండి, ఇలాంటి వెకేషన్స్ ఏవి ఉండవు. అండ్ లీవ్స్ కూడా జనరల్ ఫ్యాకల్టీకి ఉన్నట్టు ఉండవు. మీకు ఫిఫ్టీన్ లీవ్సే ఇవ్వడం జరుగుతుంది, పదిహేను లీవ్సే. అది కూడా మీరు మీ హయ్యర్ అథారిటీ ఆ రీజనల్ కోఆర్డినేటర్ ఆర్సీ అయితే ఆర్సీ, జోనల్ కోఆర్డినేటర్ జోనల్ కోఆర్డినేటర్ గారు ఉన్నట్టయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి మీరు లీవ్ అవైల్ చేసుకోవాలి. మీరు హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలి. ఒకవేళ మీరు హెడ్ క్వార్టర్ ఎనీ సిచ్యువేషన్లో లీవ్ చేయాల్సి వస్తే మాత్రము ప్రిన్సిపల్ మూమెంట్ రిజిస్టర్ అనేది ఒకటి ఉంటుంది, దాంట్లో ఎంట్రీ చేసి మీరు లోకల్లో ఉండే అంటే ఆ హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేసే ఫ్యాకల్టీకి ఇన్ఛార్జ్ ఇచ్చి వెళ్ళాల్సి ఉంటుంది. స్పెసిఫిక్గా వైస్ ప్రిన్సిపల్కి ఇన్ఛార్జ్ ఇస్తారండి. ప్రిన్సిపల్ లేనప్పుడు vice principal is the incharge of the institution. So vice principal లో హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేసే క్యాండిడేట్ని చూస్ చేసుకుంటే మీకు కొంచెం బెటర్గా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు వెకేషన్ కూడా మీరు పూర్తిగా అవైల్ చేసుకోవడానికి లేదంటే ఒకవేళ వైస్ ప్రిన్సిపల్ కానీ ఇంకా ఎవరైనా regular faculty head quarter maintain చేసి అంటే ఆ ఏరియాకు సంబంధించి అక్కడే ప్రాపర్ ఉండే వాళ్ళైతే వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చి మీరు వెళ్ళొచ్చు. అంటే మరీ ఎమర్జెన్సీ ఉన్నా మేము వెళ్ళలేమంటే లేదండి, రెగ్యులర్ ఫ్యాకల్టీకి ఇన్ఛార్జ్ ఇచ్చి అది ప్రాపర్గా ఆర్సీ సార్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి లెటర్ ఇచ్చేసి ఇన్ఛార్జ్ ఇచ్చేసి వెళ్ళాలి. ఏంటంటే ఇన్ఛార్జ్ ఇచ్చేటప్పుడు ఇన్ఛార్జ్ తీసుకునే క్యాండిడేట్ కూడా హోల్ అండ్ సోల్ ఇంకా తనే మీ యాబ్సెన్స్లో he or she will be the responsible person if anything happens. ఇది మాత్రం క్లియర్గా మెన్షన్ చేసుకోండి. అందుకే మోస్ట్గా రెగ్యులర్ ఫ్యాకల్టీకి ఇన్ఛార్జ్ ఇచ్చి వెళ్తారు, they are answerable కాబట్టి. సో ఇదండి వైస్ ప్రిన్సిపల్ ఇన్ఛార్జ్ డ్యూటీస్. ఇంకేమైనా మిస్ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు కనుక వీడియో నిజంగా నచ్చినట్టయితే కామెంట్లో తెలియజేయండి. పార్ట్ టూ కావాలంటే ఇంకా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి ప్రిన్సిపల్కి, అవన్నీ పార్ట్ టూలో చెప్తాను. ఓకేనా? Thank you అండి.